మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఛానల్ వీక్షిస్తున్న సహోదరి సహోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధ్యానం చేసుకోబోయే ప్రత్యేకమైన అంశం ఏంటంటే, ఇటీవల కాలంలో తెలంగాణ రాజకీయాలలో జరుగుతున్న ప్రత్యేకమైన సందర్భాలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ వైరల్ అవుతున్న విషయాలు ఏంటి అంటే, గత నెల 30వ తారీఖున తెలంగాణ రాష్ట్రానికి ఎలక్షన్లు జరిగినాయి. ఎలక్షన్లో పోటీ చేసిన కేసీఆర్ గారి పార్టీ బీఆర్ఎస్, అలాగే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, ఇతర కొన్ని పార్టీలు ఈ ఎలక్షన్లో పోటీ చేయడం జరిగింది. ఈ ఎలక్షన్లు జరగక ముందు అసలు తెలంగాణ రాష్ట్రానికి ఎవరు సీఎం అవుతారు, ఏ పార్టీ గెలుస్తుంది, కొంతమంది జ్యోతిష పండితులు జ్యోతిష్యం చెప్పారు. వారందరూ కూడా ఒకరికొకరు చెప్పుకున్నట్లుగానో లేకపోతే వారికి ఏదో బయలుపరచబడినట్లుగానో వాళ్ళందరూ కూడా ఒకే మాట మీద ఉన్నారు. ఏంటంటే, తెలంగాణలో కేసీఆర్ సీఎం అవుతాడు, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీయే అధికారంలోకి వస్తుంది, మళ్ళీ ఇప్పుడు కూడా ముచ్చటగా మూడోసారి కూడా తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారే గెలుస్తారు అని చెప్పేసి వరుసగా చెప్తూ ఉన్నారు.
భవిష్యత్తులో రాబోయేటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారే.
అయితే అమ్మా ఒక్క మాటగా చెప్పాలి అంటే మళ్ళీ పూర్తిగా కూడా టీఆర్ఎస్ వస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేయండి, ఎవరైనా దూసుకురండి, ఎంతైనా ఎంతమంది అయినా దూకండి, మళ్ళీ ఈసారి కూడా హ్యాట్రిక్ కొట్టడం ఎట్టి పరిస్థితులలోనూ 6 100 అయినా 100 126 అయినా వచ్చేది టీఆర్ఎస్ అండి, అందులో సందేహమే లేదు.
మధ్యలో అసలు ఈసారి కేసీఆర్ గారు గెలవటానికి ఎంతవరకు అవకాశం ఉంది?
తప్పనిసరిగా ఆయనే ముఖ్యమంత్రి అవుతారు. తప్పనిసరిగా బీఆర్ఎస్ పార్టీ అనేది ఇక్కడ తెలంగాణ ప్రభుత్వాన్ని మళ్ళీ తిరిగి మూడవసారి నెలకొల్పుతుంది. వారే పాలిస్తారు. దాదాపు 76 సీట్లు వస్తాయి. పొత్తులతో కలిపి 76 సీట్లతో వాళ్ళు గవర్నమెంట్ని ఫామ్ చేస్తారు.
రాసి పెట్టుకోండి, కాబోయే ముఖ్యమంత్రి కేటీఆర్, డైరెక్ట్ సీఎం.
అవును,
కేసీఆర్ గారు సీఎం గారు, డైరెక్ట్ కేటీఆర్ సీఎం, డైరెక్ట్ ప్రమాణ స్వీకారమే కేటీఆర్ గారు చేస్తారు 2023లో నేను చెప్పేది.
2023లో తెలంగాణ సీఎం ఎవరు కాబోతున్నారు? Straight answer.
9 నుంచి 70 సీట్లు, 72 సీట్లతో కల్వకుంట్ల చంద్రశేఖరరావు సీఎం అవుతాడు, అందులో ఎలాంటి సందేహం లేదు.
ఈ జ్యోతిష్య పండితులు చెప్పిందే కాకుండా మరికొంతమంది పాస్టర్లు కూడా ఈ విషయంలో ప్రవచనాలు చెప్పారు. ఆ ప్రవచనాలు చెప్పిన పాస్టర్లు కూడా ఏమాత్రం తడబడకుండా, ఒకవేళ జ్యోతిష్యులు చెప్పారని వీళ్ళు చెప్పారో, లేకపోతే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారి పార్టీ చాలా బలోపేతంగా ఉంది కాబట్టి కేవలం అదే వస్తుందన్న ఉద్దేశంతో, ఖచ్చితంగా అదే వస్తుందన్న దృఢ నిశ్చయంతో చెప్పారో, లేకపోతే దేవుడు బయలుపరిస్తే చెప్పాడో తెలియదు. కానీ కొంతమంది పాస్టర్స్ కూడా ప్రవచనాలు చెప్పారు. వాళ్ళు కూడా ఏమని చెప్పారంటే, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, తెలంగాణలో కేసీఆర్ మాత్రమే కొంతమంది అయితే కేసీఆర్ గారి కొడుకు కేటీఆర్ గారే సీఎం అవుతాడు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చారు. తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, అయినా డీజిల్ లేకపోయినా కారు నడుస్తూనే ఉంటుంది అని ప్రవచనాలు చెప్పారు. చూడండి,
రియల్లీ ప్రభు సన్నిధిలో నేను అంతా నిజమే చెప్తాను. నేను నా కంట్రోల్లో లేను, నేను నా కంట్రోల్లో లేను. పరిశుద్ధాత్మ దేవుడు ఒక తుఫాను వలె నన్ను అట్లా తీసుకొని వెళ్ళిపో. రమా షకటతలాదియాల రెందానమా షకలాదియాన మందువాల యఖెదెరెనెనెమెందు అసకెలెదెరియాన మందుయాల. పువ్వు పుష్పించబోతుంది, మరలా పువ్వు మరలా పుష్పించబోతుంది. ఇన్వర్టర్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా ఫ్యాన్ ఇంకా తిరగబోతుంది. ఇన్వర్టర్ లేకపోయినా జనరేటర్ లేకపోయినా మరలా 6 సంవత్సరాలు తిరుగుతూనే ఉంటది. అది పెట్రోల్ లేకపోయినా డీజిల్ లేకపోయినా కారు ప్రయాణం చేస్తూనే ఉంటది. ఇక నేను ఎక్కువ వివరించలేను, మీకు తెలుసు, మీరు మంచి జ్ఞానం. దేవుని ఆత్మ చేత బయలుపరచబడుతున్న మాటలు. సక్ అల్దారియన్ మలాషియాల.
ఇలాగా ప్రవచనాలు చాలామంది చెప్పారు. అటు జ్యోతిష్యులు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అన్నారు. అలాగే ఇటు పాస్టర్స్ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, కారు దూసుకుపోతుంది అని చెప్పేసి ఈ విషయాలు చెప్పుకుంటూ వచ్చారు. అయితే తీరా ఎలక్షన్ జరిగిన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత చూస్తే అందరికీ షాక్ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ భారీ మెజారిటీతో గెలిచింది. ఇప్పుడు ఈ ప్రవచనాలు చెప్పిన వాళ్ళు కానీ జ్యోతిష్యులు చెప్పిన వాళ్ళు కానీ అసలు ఏంటి, ఎందుకు చెప్పారు వీళ్ళు? అసలు వీళ్ళు చెప్పింది అబద్ధమా, లేకపోతే వీళ్ళు దేవుడు ఏమన్నా బయలుపరిస్తే చెప్పారా, లేకపోతే వీళ్ళ ఉద్దేశాలు మాత్రమే ప్రజల మీద రుద్దారా అనేది చాలా విచిత్రమైన కోణం. ఈ విషయంలో సోషల్ మీడియాలో చాలామంది పోస్టులు పెడుతూ జ్యోతిష్యులను నమ్మకండి, జ్యోతిష్యులు చెప్పేవన్నీ అబద్ధాలే, మొన్నటికి మొన్న ఇండియా ఫైనల్లో గెలుస్తుంది, వరల్డ్ కప్ తీసుకొస్తుంది అని చెప్పారు జ్యోతిష్యులు, అది కూడా జరగలేదు. అలాగే ఇప్పుడు కూడా మరి టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని జ్యోతిష్యులు చెప్పారు, ఇది కూడా జరగలేదు. తరచూ వాళ్ళు చెప్పింది ఏది కూడా జరగట్లేదు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఫేక్ చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు అని చెప్పి చాలామంది సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. పాస్టర్స్ కూడా అదే చెప్పారు. మరి పాస్టర్స్ చెప్పింది కూడా నిజమవలే. మరి పాస్టర్స్ ఎందుకు ఇలాంటి ప్రవచనాలు చెప్తారు? జీవము గల వాక్యాన్ని చదువుతూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి నీతి మార్గంలో నడిపించవలసిన సేవకులు, దేవుని వాక్యాన్ని, దేవుని దివ్యమైన వాక్యాన్ని, సత్యాన్ని బోధించవలసిన పాస్టర్స్ ఇటువంటి ప్రవచనాలు ఎందుకు చెప్తారు? ప్రవచనం మనిషి ఇచ్చ నుండి పుట్టలేదు కానీ దేవుని చేత ప్రేరేపింపబడిన వారై పరిశుద్ధాత్మ మూలముగా పలికిరి అని దేవుని వాక్యంలో చెప్పబడి ఉంటుంది. అంటే ప్రవచనం దేవుని మూలంగా పలికితే దేవుడికి తెలియదా? బీఆర్ఎస్ పార్టీ ఓడిపోద్ది, కాంగ్రెస్ వస్తుందని దేవుడికి తెలియదా? మరి వీళ్ళు ఎందుకు ఇలాంటి ప్రవచనాలు చెప్పి నలుగురిలో వాళ్ళు నవ్వుల పాలు అవ్వడం, అలాగే మరి దేవుణ్ణి కూడా నవ్వుల పాలు చేయడం ఎందుకు? ఒకవేళ జ్యోతిష్యులను మనం అంటున్నాం, వాళ్ళు చెప్పేవన్నీ బూటకాలు, వాళ్ళు చెప్పేవన్నీ నాటకాలు, అవి కరెక్ట్ కాదు అంటున్నాం. మరి వాళ్ళు ఏమంటారు అంటే మీ పాస్టర్లు కూడా అదే తప్పు చెప్పారుగా, మరి వాళ్ళని ఏమంటారు అని చెప్పేసి అంటే నిజానికి ఇక్కడ పాస్టర్లు చెప్పింది కూడా తప్పే అయిందిగా. అంటే దేవుడు లేడని అందామా, లేకపోతే ప్రవచనం లేదందామా, లేకపోతే ప్రవచనం చెప్పేవాళ్ళు అబద్ధ ప్రవక్తలు అందామా? అబద్ధ ప్రవక్తలు ఎందుకు వస్తారు, అసలు అబద్ధ ప్రవచనాలు ఎందుకు చేస్తారు అనేది ఈ వీడియో. చాలామంది ఎప్పుడైతే కొంతమంది పాస్టర్స్ ఈ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ప్రవచనం చెప్పిన తర్వాత అలా గెలవకపోవడంతో వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, అంటే క్రైస్తవులు కొన్ని శాఖలు ఉన్నాయి, ఒకరు ఒకటి నమ్మితే ఒకరు ఒకటి నమ్మరు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, మేము అందుకే చెప్తున్నాం అసలు ప్రవచనమే లేదురా బాబు, ప్రవచనాలు ఎప్పుడో ఆగిపోయినాయి, కృపావరాలు ఎప్పుడో ఆగిపోయినాయి, కేవలం ఇప్పుడు వాక్యం ద్వారా మాత్రమే మనం ముందుకెళ్ళాలి, వాక్యాన్ని మాత్రమే బోధించాలి, కాబట్టి ఈ ప్రవచనాలు ఇవన్నీ కూడా లేవు అసలని, ఇదంతా నాటకం బూటకం అని చెప్తున్నామని చెప్పేసి కొంతమంది ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ వాళ్ళు వారు నమ్మిన సిద్ధాంతాన్ని బలపరచుకోవడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేది ఏంటంటే, అసలు ప్రవచనం అనేది నిజంగా ఉందా లేదా, ఒకవేళ ప్రవచనం ఉంటే ఎప్పుడూ ఆగిపోయిందా, ప్రవచనం ఆగిపోయింది అని చెప్పడానికి ఆధారం ఏంటి అంటే, ఇగో తప్పుడు ప్రవచనం చెప్పారుగా, అందుకే ఆ ప్రవచనమే లేదని మేము చెప్తున్నాం అని కొంతమంది తీసుకునే నిర్ణయాలు కరెక్టా కాదా, అసలు వీళ్ళు తప్పుడు ప్రవచనం ఎందుకు చెప్పారు, కారణం ఏంటి అనేది వాక్యంలోంచి పరిశీలించడానికే నేను మీ ముందుకు రావడం జరిగింది. మనం బైబిల్ గ్రంథంలో ప్రవక్తలు ఉన్నారు, ప్రవక్తలు ప్రవచనాలు చేశారు. వాళ్ళు ఎక్కడ కనబడతారంటే మనకు పాత నిబంధనలో కనబడతారు. పాత నిబంధనలో ప్రవచనాలు ఉన్నాయి. పాత నిబంధనలో నేనే కాదు, క్రైస్తవ్యంలో ఉన్న ప్రతి డినామినేషన్ వాళ్ళు కూడా పాత నిబంధనలో ప్రవచనాలు ఉన్నాయి అని ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే ప్రవక్తలు రాసిన గ్రంథాలు అక్కడ ఉన్నాయి కాబట్టి పాత నిబంధనలో ప్రవచనాలు ఉన్నాయి. ఏ పాత నిబంధనలో అయితే దేవుని ఆత్మ ద్వారా ప్రేరేపించబడి భవిష్యత్తులో జరగబోయేదాన్ని చెప్పే ప్రవక్తలు పాత నిబంధనలో ఉన్నారో, అదే పాత నిబంధన గ్రంథంలో అబద్ధ ప్రవచనాలు పలికే ప్రవక్తలు కూడా ఉన్నారు. చూడండి, దినవృత్తాంతాలు 2వ గ్రంథం 18వ అధ్యాయంలో మనకు ఒక సందర్భం కనబడుతుంది. ఆ సందర్భం ఏంటంటే, ఇశ్రాయేల్ రాజైన అహాబు రామోత్ గిలాదు మీదకి యుద్ధం చేయడానికి వెళ్ళినప్పుడు, లేకపోతే తన వియ్యంకుడు అయిన యెహోషాపాతుని తనతో పాటు యుద్ధానికి సహాయం చేయడానికి రమ్మని వేడుకుంటాడు. మీరు కూడా మాతో యుద్ధానికి రండి, మీకు ఏదైనా యుద్ధం వచ్చినప్పుడు మేము హెల్ప్ చేస్తాం, ఈ టైంలో మీ సైన్యం మీరు మాకు హెల్ప్ చేయండి అని చెప్పి కబురు పంపినప్పుడు వెంటనే యెహోషాపాతు ఏం చేస్తాడంటే, ఖచ్చితంగా వస్తాం, తప్పకుండా వస్తాం, నా సైన్యం నీ సైన్యమే, అయితే మనం యుద్ధానికి వెళ్లే ముందు యెహోవా ప్రవక్తల చేత యెహోవా దగ్గర విచారణ చేసి అప్పుడు యుద్ధానికి వెళ్ళడం మంచిది అని చెప్పేసి ఈ యెహోషాపాతు చెప్పినప్పుడు కొంతమంది ప్రవక్తలు వస్తారు. ఆ ప్రవక్తలు వచ్చి వాళ్ళందరూ కూడా పాజిటివ్గా మాట్లాడతారు, మీరు గెలుస్తారు, మీరు రామోత్ గిలాదుని మీరు స్వాధీనం చేసుకుంటారు, ఇదిగో ఇనప కమ్ములతో వాడిని శత్రువుని పొడిచి మరీ నాశనం చేస్తారు, మీరు గొప్ప విజయం పొందుతారని చెప్పేసి వచ్చిన ప్రవక్తలందరూ పాజిటివ్గా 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 చెప్పుకుంటా వెళ్తూ ఉంటారు. అలా చెప్పుకుంటా వెళ్ళినప్పుడు అక్కడ యెహోషాపాతు ఏమంటాడంటే, వీళ్ళందరూ కాదు, ఇంకా యెహోవా ప్రవక్త ఎవరైనా ఉన్నారా అంటే మీకాయా అనే ప్రవక్త ఒక ఆయన ఉన్నాడు, ఆయనకు దగ్గర కూడా కబురు పంపామని చెప్పేసి మీకాయా కబురు పంపి, కబురు వెళ్ళిన వ్యక్తి కూడా మీకాయాతో ఏమంటాడంటే, ఇప్పుడు రాజు దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా రాజుకు అనుకూలంగా ప్రవచనం చెప్పారు, మీరు కూడా అనుకూలంగానే ప్రవచనం చెప్పండి అంటాడు. ఇక్కడ గమనించాలి, ప్రవచనం అనేది దేవుడు చెప్పేది, అవునా కాదా దేవుడు చెప్పాలి. కానీ మీకాయా దగ్గరికి కబురు పట్టుకెళ్ళిన వ్యక్తి మీకాయాతో ఏమంటాడు అంటే, దినవృత్తాంతాల 2వ గ్రంథం 18వ అధ్యాయంలో 11వ వచనంలో అంటాడు, ప్రవక్తలందరూ ఆ ప్రకారముగానే ప్రవచించుచు యెహోవా రామోత్గిలాతును రాజు చేతికి అప్పగించును, దాని మీదకి పోయి జయముందుననియు అనిరి. మీకాయాను పిలుచుటకు పోయిన దూత అతన్ని కనుగొని, ప్రవక్తలు రాజు విషయమై ఏకముఖముగా మేలునే పలుకుచున్నారు, దయచేసి నీ మాటను వారి మాటలకు అనుకూలపరిచి మేలునే ప్రవచింపమనగా. అంటే మేలునే ప్రవచింపమనగా ఏంటి? అతనికి దేవుడు ఏం చెప్తే అది చెప్పాలి తప్ప, ఈయన వెళ్ళిన దూత ఏమంటాడంటే రాజుకి అనుకూలంగా చెప్పండి బాబు, మీరు అనుకూలంగా మాట్లాడండి అని చెప్పేసి ముందే చెప్పేస్తున్నాడు. ప్రతికూలంగా అబ్బే మీరు వెళ్ళినా ఓడిపోతారయ్యా అని కానీ ఇలాంటి మాటలు మాట్లాడకండి అని మీరు అతను ఏం చెప్పాలో ముందే దూత చెప్పేస్తున్నాడు. ప్రవక్తలు దేవుని స్వాధీనంలో కాక ప్రవక్తలు రాజు స్వాధీనంలో ఉన్నారు అని అర్థం. ఇక్కడ ప్రవక్తలు దేవుని స్వాధీనంలో ఉంటే దేవుడు ఏం చెప్తే అది చెప్తారు. అదే ప్రవక్తలు రాజు స్వాధీనంలో ఉంటే రాజు ఏది కోరుకుంటే అది చెప్తారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ మేలునే పలికిస్తున్నాడంట. ఈ మేకాయతో కూడా ఏం చెప్తున్నాడంట, మేలే చెప్పు, నువ్వు కీడు చెప్పుకో, వేరుగా చెప్పుకో, వాళ్ళకు ఇప్పుడు దాకా చెప్పిన వాళ్ళందరికీ అనుకూలంగా కలిపి నువ్వు చెప్పు అంటున్నారంట. ఏం చెప్పాలో చెప్పించుకునేవాడే చెప్పేస్తే ఇక దేవుడు ఎందుకు ఇంకా అక్కడ? అంటే ఇక్కడ పాత నిబంధనలో యెహోవా ప్రవక్తలు ఉన్నారు. పాత నిబంధనలో యెహోవా దేవుని ప్రత్యక్షతను బట్టి ప్రవచనాలు చెప్పేవాళ్ళు ఉన్నారు. భవిష్యత్తులో ఏం జరగబోతుందో ఉన్నదున్నట్టుగా చెప్పేవాళ్ళు ఉన్నారు. అయితే ఇదే సేమ్ టైంలో యెహోవా నోటి వెంట వచ్చింది చెప్పడం పక్కన పెట్టి అక్కడున్న రాజు, అక్కడున్న అధికారి, అక్కడున్న ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడించుకోవాలన్న పరిస్థితులు కూడా అక్కడ ఉన్నాయి. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి అయ్యా ఏది ఉంటే అదే చెప్పండి అంటాం మానేసి, అది కాదండి రోగం లేదని చెప్పండి అంటే రోగం ఉంటుంది, రోగం ముదిరిపోద్ది, రోగం ముదిరిపోయి చచ్చిపోతాడు. నిజమే జరుగుతుంది అక్కడ, ఏముందో అదే జరుగుతుంది అక్కడ. ఇక్కడ జరుగుతున్న పొరపాటు చూడండి, దేవుని మాటను పక్కన పెట్టి వాళ్ళకు అనుకూలమైనదే ప్రవక్తల చేత పలికించుకుంటున్నారు అని స్పష్టంగా తెలియపరచబడతా ఉంది. అంటే ఇక్కడ ఒక రెండు విషయాలు మీకు చాలా స్పష్టంగా నేను చెప్తా ఉన్నాను. ఒకటి ఏంటంటే, ప్రవచనాలు ఉన్నాయా లేవా? ఇప్పుడు అబద్ధమే చెప్పారు వీళ్ళందరూ. తీరా ఆ రామోత్ గిలాత్ మీదకి వెళ్ళి యుద్ధానికి వెళ్ళినప్పటికి యుద్ధంలో ఓడిపోయారు. అహాబు కూడా ఇదే యుద్ధంలో చచ్చిపోయాడు, అహాబు కూడా చచ్చిపోయాడు, రాజు కూడా చచ్చిపోయాడు ఇదే యుద్ధంలో. మరి ఎంత భయంకరమైన యుద్ధానికి వెళ్ళినప్పుడు వీళ్ళందరూ మేలే చెప్పారు, మీరు గెలుస్తారు, మీరు యుద్ధంలో ఓడిపోరు, మీరు చాలా విజయం పొందుతారు, రామోత్ గిలాతును మీరు పట్టుకుంటారు, అని చెప్పి ఇనప కొమ్ములతో పొడిసి పొడిసి శత్రువుని చంపుతారని ఇన్ని కబుర్లు చెప్తే తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏం జరిగింది అంటే రాజు కూడా చచ్చిపోయాడు అక్కడ. అయితే ఇక్కడ గమనించాలి, ఎందుకు చెప్పిన ప్రవచనం అక్కడ జరగలేదు అంటే వీళ్ళు కేవలం దేవుని మీద ఆధారపడలేదు. ఒకటి, ప్రవక్తలు ఎలా ఆలోచించారంటే రాజుకు వ్యతిరేకంగా మాట్లాడితే మేము ఈ దేశంలో బతకగలమా, రాజు ఏది కోరుకుంటే అదే చెప్పేసి వచ్చేద్దాం అని చెప్పి ప్రభుత్వానికి లొంగిపోయి, ప్రభుత్వానికి రాజీ పడిపోయి, దేవుణ్ణి కూడా పక్కన పెట్టి ప్రస్తుతం వారు ఆ ప్రభుత్వంలో ఉన్నారు కనుక ఆ ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడితేనే మనం బాగుంటాము, మనం అభివృద్ధి చెందుతాము, మనకి రేపొద్దున అన్న రోజు చిన్న పని వచ్చినా పెద్ద పని వచ్చినా వాళ్ళు వచ్చి మనకి ఏదో మేలు చేస్తారు అని ప్రభుత్వానికి లొంగిపోయినట్టు కనబడుతున్నారు ఇక్కడ. ఇక రెండోది, ఇక్కడ ప్రవచనం అనేది దేవుని దగ్గర నుంచి రాలేదు, వీళ్ళు కేవలం వీళ్ళ ఉద్దేశం మాత్రమే, అంటే రాజు కోరుకున్నాడు కాబట్టి వీళ్ళ ఉద్దేశం మాత్రమే చెప్పారు. ఈ ప్రవచనం వీళ్ళు చెప్పిన ప్రవచనం ఏమో నెరవేరలేదు కాబట్టి అసలు ప్రవచనమే లేదందామా? అసలు ప్రవచనాలే లేవండి. అది చూసారా అబద్ధ ప్రవచనం, ఈ 18 అధ్యాయాలు అబద్ధ ప్రవచనాలు చెప్పారు. ప్రవచనాలు ఎక్కడున్నా లేవు, అన్నాక లేదు. ఇక్కడ చెడ్డ ప్రవక్తలు ఎలాగైతే ఉన్నారో ఇదే సేమ్ టైం మంచి ప్రవక్తలు కూడా ఉన్నారు. అంటే ప్రవచనం, ఒక వ్యక్తి తప్పుడు ప్రవచనం చెప్తే, ఒక వ్యక్తి లేని ప్రవచనం చెప్తే, ఒక వ్యక్తి చెప్పిన ప్రవచనం జరగకపోతే మొత్తానికి ప్రవచనమే లేదు అని ఎవడైనా అన్నాడు అనుకోండి, అంతకంటే వెర్రోడు ఇంకొకడు ఉండడు. ఎవరో చెప్పారు, ఒకళ్ళిద్దరు చెప్పారు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది తెలంగాణలో అన్నారు, జరగలేదు కాబట్టి అసలు ప్రవచనమే లేదంటే ఇంతకంటే పిచ్చోడు ఇంకొకడు ఉండడు, ఇంతకంటే వెర్రోడు ఇంకొకడు ఉండడు. దీనికి నాకు వేసే కౌంటర్ ఏంటంటే, ప్రవచనమైనను నిరర్ధకమగును అని బైబిల్లో ఉందో తెలుసా మీకు? మాకు తెలుసు, మేము ఆ వచనం ఆ అధ్యాయం అంతా చదివాం. ఏ వచనంలోనైతే వీళ్ళు తీసుకుంటారు, కొన్ని రిఫరెన్సులు తీసుకుంటారు, ఇంకా ఆ రిఫరెన్స్ తప్ప బైబిల్లో అటేముంది ఇటేముంది ముందేముంది వెనకాల ఏముంది ఇంకేమి బుర్ర పని చేయదు వీళ్ళకి. ఇంకా ఆ రిఫరెన్స్ని అలా కోట్ చేసేసి అలా కాపీ చేసేసి ఆ కామెంట్లో పడేస్తారు అంతే. చూసావా ఎంత మంచి రిఫరెన్స్, వీళ్ళ బైబిల్లో తప్ప మా బైబిల్లో లేదన్నట్టు ఫీల్ అయిపోతారు వీళ్ళు. ప్రవచనమైనను నిరర్ధకమగును, భాషలైనను నిలిచిపోవును. ఎందుకు లేదు, ఉంది. భాషల గురించి మాట్లాడితే భాషలైనను నిలిచిపోవును కింద పెట్టేసాడు. మరి మేము చదవలేదా వచ్చిన ఆ రిఫరెన్స్? మేము చదివాం, మరి చదివి కూడా ఎందుకు చెప్తున్నాం? భాషలైనను నిలిచిపోవును, ప్రవచనములైనను నిరర్ధకములగును అని ఏ అధ్యాయంలో ఉంది? కొరింథీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయంలో ఉంది. ఆ 13వ అధ్యాయంలో నిలిచిపోవును అన్నాడు, నిరర్ధకమగును అన్నాడు. మళ్ళీ 14వ అధ్యాయంలోకి వెళ్ళినప్పటికి పౌలే మళ్ళీ ఆ రెండింటి గురించి మొదలెట్టాడు. అక్కడ మీరందరూ భాషలతో మాట్లాడవలెనని నేను కోరుచున్నాను అన్న మొదలెట్టాడు. మళ్ళీ ఇక్కడేమో 13వ అధ్యాయంలో ముందేమో నిలిచిపోవును నిరర్ధకములగును అన్నాడు. తర్వాత వెళ్ళిన తర్వాత భాషల గురించి ప్రవచనాల గురించి మొత్తం 14వ అధ్యాయం అంతా ఆ రెండింటి గురించే రాయడం మొదలుపెట్టాడు. పోనీ ఆ 14వ అధ్యాయంలోనైనా ఈ వరాలు ఇక్కడతో ఆగిపోయినాయి, వీటి మీద ఇంక మీరు ఆధారపడకండి, ఇంక ఇవి లేవు సంఘంలో అని చెప్పలే. లాస్ట్కి వెళ్ళేటప్పటికి ప్రవచనాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, భాషలు మాట్లాడేవాడిని ఆటంకపరచొద్దు అన్నాడు. అంటే అర్థం ఏంటంటే ఎక్కడైనా ఒక కొటేషన్ రాస్తున్నప్పుడు ప్రేమను గురించి కొటేషన్ రాస్తున్నాడు 13వ అధ్యాయంలో. ప్రేమ కంటే ఇవి రెండు పెద్ద గొప్ప ఏం కాదు, అంటే ఇవి రెండు లేవంటలే, ప్రేమే గొప్పదే, ఇవి రెండు అవసరమైతే ఆగిపోయినా ఆగిపోవచ్చు అంటున్నాడు అంతే. అంతేగాని ఆగిపోయినాయి ఇంక ఇవి లేవు అని కన్ఫర్మ్ చేయట్లే. కన్ఫర్మ్ చేస్తే 14వ అధ్యాయం రాయవలసిన అవసరం లేదు. కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం రాయవలసిన అవసరమే లేదు. 14వ అధ్యాయంలో మళ్ళీ ఆ రెండింటి గురించి ప్రతి ఒక్కరూ భాషలతో మాట్లాడాలని కోరుకుంటున్నాను, ప్రవచనాన్ని కూడా మీరు ఆసక్తితో అపేక్షించండి అని మళ్ళీ ముందుకు మొదలెడతాడు. ప్రవచనమైనను నిరర్ధకమగును అన్న తర్వాత దానికి కొన్ని కండిషన్స్ చెప్తున్నాడు తప్ప అవి పూర్తిగా పోయినయ్యి లేవు అని మాత్రం చెప్పట్లే. ప్రతి వాళ్ళు కూడా ముందుకు వచ్చేసి అర్థం కాని భాషలు ఎందుకండి, మరి అర్థం కాని భాష అని పౌలే చెప్పాడు. అర్థం కాని భాష అని పౌలే చెప్పి ఈ భాషలో అందరికీ అర్థం కావని పౌలే చెప్పి మళ్ళీ చివరికి వెళ్ళినప్పటికీ భాషలతో మాట్లాడేవాడిని ఆటంకపరచకండి రోయ్ అన్నాడు మళ్ళీని. అంటే ఎందుకు ఇప్పుడు తీర్పు తీర్చేస్తారు కొంతమంది కామెంట్స్లోకి వచ్చి, అసలు భాషతో మాట్లాడడం ఎవరికి అర్థం కాదు, భాష ఎవరికి అర్థం కాని భాష ఎందుకు సంఘంలో వేస్ట్ కాకపోతే అని ఈడే తీర్పు తీర్చేస్తాడు. మరి ఆ తీర్పు పౌలు ఎందుకు తీర్చలేదు? ఎందుకు తీర్చలేదంటే భాషలు అనేవి ఉన్నాయి, అయితే అవి అర్థం కావు. నువ్వు చెప్పడం ఏంటి, బైబిలే చెప్పింది అర్థం కావని. అర్థం అయినా అర్థం కాకపోయినా అది సంఘంలో ఉంది. అదే భాషలతో అర్థం చెప్పేవాళ్ళు కూడా ఉంటే ఇంకా మంచిది, దానికి ఇంకా సంఘానికి క్షేమాభివృద్ధి కలిగే అవకాశం కూడా ఉంది అని చెప్పాడు. ఇక్కడ ప్రవచనం ఉందా లేదా, ప్రవచనం లేదని వీళ్ళు ఏ ఆధారంతో చెప్తున్నారు అంటే, ఇదిగో పలానా వ్యక్తి ప్రవచనం చెప్పాడు, ప్రవచనం లేదండి, ఇంకా ప్రవచనం ఎక్కడుంది, ఇదిగో చూడండి బీఆర్ఎస్ గెలుతుందని చెప్పారు, బీఆర్ఎస్ గెలలేదు, ఓడిపోయింది. అంటే ప్రవచనం లేనట్టే కదా. ప్రవచనం లేనట్టు కాదు, అతను తప్పు చెప్పాడు. ఎందుకు అతను తప్పు చెప్పాడు? ఉదాహరణకి ఇక్కడ దినవృత్తాంతాలు 2వ గ్రంథంలో వీళ్ళు ఎందుకు తప్పు చెప్పారు, వీళ్ళు ఎందుకు తప్పు చెప్పారంటే ముందే దూత వచ్చి చెప్తున్నాడు, ఇదిగో అందరూ మేలే పలుకుతున్నారు, నువ్వు కూడా మేలే పలుకు అంటున్నాడు. అంటే వీళ్ళు ఏమనుకోవాలి ఇప్పుడు? రాజు పంపించిన దూత ఏం చెప్తున్నారంటే, ఇదిగో మీరు పాజిటివ్గానే మాట్లాడండి తప్ప ఓడిపోతారు ఇలాంటివి కానీ చెప్పకండి అని చెప్పి ముందే రాజు చెప్పేస్తున్నాడు కనుక రాజుకు లోబడాలి, రాజు చెప్పింది చెప్పాలి. లేదంటే ఆ ప్రభుత్వంలో ఆ కాలంలో వాళ్ళు బతకలేరు. కాబట్టి వాళ్ళు బతుకు తెరువు కోసమో లేకపోతే వాళ్ళ క్షేమం కోసమో రాజుకు వ్యతిరేకంగా మాట్లాడి బతకలేమో అని భయపడో ఖచ్చితంగా వాళ్ళు ఉద్దేశపూర్వకంగా తప్పు ప్రవచనం చెప్పారు. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అనేది నా ఉద్దేశం. అబద్ధ ప్రవచనాలు ఎందుకు చెప్తారు అంటే అందరూ చెప్పలే, ఒక ముగ్గురో నలుగురో బీఆర్ఎస్ గెలుస్తుంది, కేసీఆర్ సీఎం అయిపోతాడు అని చెప్పారు. చెప్తే నాకు తెలిసి నేను ఏమనుకుంటున్నానంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉండడం మంచిది, ప్రభుత్వం ఎలాగో రాబోయే ప్రభుత్వం అదే. అంటే వీళ్ళ యొక్క సిక్స్త్ సెన్స్ ఏం చెప్పింది అంటే, వీళ్ళ యొక్క ఊహ ఏం చెప్పింది అంటే బీఆర్ఎస్ని కొట్టేవాడు ఎవడో లేడు ఇంకా, అది ఇప్పుడే కాదు ఎప్పుడు ఉంటుంది కాబట్టి ముందే గెలుస్తారని చెప్తే తీరా గెలిచారు అంటే కనుక ఇంక చూసుకో సంబరాలు, ప్రభుత్వంలో మంచి ఇంప్రెషను. ఇక రెండోది మీకాయా వచ్చాడు. మీకాయా కూడా ముందు ఏం చెప్పాడో తెలుసా? మీరు గెలుస్తారు లేవయ్యా బాబు అని చెప్పాడు. కానీ యెహోషాపాతుకి ఎందుకో అనుమానం వచ్చింది. వచ్చిన వాళ్ళు అందరూ ఏదో పాట పాడినట్టు ఒకటే మాట చెప్తున్నారేటి. అందుకే యెహోషాపాతు అన్నాడు, నేను ఖచ్చితంగా అడుగుతున్నాను, నువ్వు యెహోవా పలికింది మాత్రమే చెప్పు, నువ్వు ఏదో ఎవరో ఏదో చెప్పారని మాత్రం మాట్లాడుకో అని ఖచ్చితంగా అడిగినప్పుడు అప్పుడు అన్నాడు, దినవృత్తాంతాల 2వ గ్రంథం 13వ వచనం నుంచి చూస్తే, మీకాయా యెహోవా జీవముతోడు నా దేవుడు సెలవిచ్చిన దేనిదో దానే ప్రకటించుతునని చెప్పాను. అతడు రాజునొద్దకు రాగా రాజు అతను చూసి, మీకాయా, యుద్ధమునకు రామోత్గిలాదునకు మేము పోవుదుమా మానుదుమా అని అడుగుగా అతడు పోయి జయించుడి, వారు మీ చేతికి అప్పగింపబడుదురనెను. అప్పుడు రాజు, యెహోవా నామమును బట్టి అబద్ధము కాక సత్యమే పలుకుమని నేను ఎన్ని మారులు నీ చేత ఒట్టు పెట్టించుకుందునని అతనితో అనగా, అతడు కాపరి లేని గొర్రెల వలె ఇశ్రాయేలీయులు వారందరూ పర్వతం మీద చెదిరిపోవుట చూచితిని, వీరికి యజమానుడు లేడనియు వీరిలో ప్రతివాడు తన తన ఇంటికి సమాధానముగా పోవలెనని యెహోవా సెలవిచ్చి ఉన్నాను నేను. వీరికి యజమానుడు లేడనియు అంటే రాజు చచ్చిపోతాడని చెప్పాడు. ఇక్కడ వీరికి యజమానుడు లేడు, ఎవడింటికాడ పోండే లేడు అని ఎందుకంటున్నాడు? యజమానుడు అంటే రాజు. అక్కడ వాళ్ళ రాజు ఎవరంటే ఇస్రాయేల్ రాజు అహాబు. రాజు చచ్చిపోతాడు. అసలు అప్పుడు దాకా చెప్పిన ప్రవక్తలు వచ్చి లాగిపెట్టి కొట్టి, నేను దేవుని ప్రవచనం చెప్తుంటే నువ్వెవడో నాకు వ్యతిరేకంగా చెప్తున్నావు అని చెప్పేసి మీకాయనంటే, అప్పుడు మీకాయ చెప్తున్నాడు, యెహోవా యొద్ద నుండే అబద్ధమాడు ఆత్మ వచ్చి వీరి నోట వెంట అబద్ధమాడు ఆత్మగా నేను ఉందునని చెప్పి మరి ఒక ఆత్మ వచ్చి వాళ్ళలో ఉండి చెప్పిందంట. ఇక్కడ అర్థం చేసుకోండి, వాళ్ళలో ఉండి చెప్పిందంట. ఇక్కడ రెండు విషయాలు. మొట్టమొదటిది, మీరు మేలే పలకండి అయ్యా బాబు అని చెప్పి దూత వచ్చి చెప్పాడు. బాబు మేలే పలుకుతాం, రాజుకు వ్యతిరేకంగా మేమెందుకు మాట్లాడతాం, రాజుకు వ్యతిరేకంగా మాట్లాడామంటే రేపు పొద్దున్న అన్న రోజున మేము బతకగలమా, వీళ్ళు ఏదో చెప్పడానికి ప్రయత్నం చేశారు. ఈ లోపల యెహోవా యొద్ద నుండి కూడా ఒక అబద్ధమాడు ఆత్మ వచ్చిందంట. అబద్ధమాడు ఆత్మ ఎందుకు వచ్చింది అంటే, అహాబు చేసిన పనులు చాలా ముందు ముందు దేవునికి వ్యతిరేకమైన పనులు, చాలా ఘోరమైన విషయాలు, చాలా తప్పుడు విషయాలు, దేవుని సేవకులకు వ్యతిరేకంగా, ప్రవక్తలకు వ్యతిరేకంగా, ప్రవక్తలను చంపించిన మహాపాపాన్ని మూట. ఇతను చనిపోవాలి, ఇతను యుద్ధానికి మానకూడదు, వెళ్ళాలి. మీరు వెళితే ఆ యుద్ధంలో మీరు ఓడిపోతారని చెప్తే యుద్ధానికి వెళ్ళడం. అతని నాశనానికి అతనే పాపం మూటకట్టుకున్నాడు కనుక అతని పాపం పండే రోజు వచ్చేసింది. ఆ రోజు వచ్చినప్పుడు దేవుడు అంటాడు, మిమ్మల్ని భ్రష్టాత్మకు అప్పగించేదను. అంటే ఆ భ్రష్టాత్మ రావడం ఇతని మరణం వైపుకి నడిపించడానికి ఇవంతా జరుగుతుంది. అంటే ఒక కీడు జరుగుతుందంటే దాని వెనక ఎన్నో కారణాలు ఉంటాయి. ఈ అహాబు చేసిన తప్పుకి శిక్ష అనుభవించే రోజు వచ్చేసింది కాబట్టి దేవుడు తాను పట్టించుకోకుండా, తాను ఆత్మను పంపి నిజం చెప్పకుండా తాను పక్కనుండి దురాత్మకు అప్పగించాడు అని చెప్పాలి. ఇక్కడ వాళ్ళందరూ ఏం చెప్తున్నారంటే గెలుస్తావు గెలుస్తావు, కానీ మీకాయా మాత్రం చెప్పాడు నువ్వు ఓడిపోతావు, యెహోవా ఆత్మ చెప్పాడు. దేవుడు చెప్తే జరిగి తీరుతుంది, దేవుడు చెప్తే జరిగి తీరుతుంది. ఈ రోజున రాజకీయాల గురించి ఎవరైనా మాట్లాడితే అది నిజం జరిగి తీరుతుంది. కానీ అబద్ధం జరిగింది అంటే రెండు విషయాలు అక్కడ. ఒకటి, వాళ్ళు ప్రభుత్వానికి లొంగి లోబడి ప్రభుత్వానికి అనుకూలంగా మాట్లాడాలి, లేదంటే మనం బతకలేమురా బాబు అని చెప్పేసి మనుషుల ప్రేరేపణకి రాజీ పడిపోయి, లేకపోతే అమ్ముడు పోయి, ఇవి కూడా ఉండొచ్చు, అమ్ముడు పోయి వాళ్ళ ఉద్దేశాలని ప్రజల ముందు రుద్దుతున్నారు అని చెప్పాలి. రేపొద్దున నా రోజున అదే పార్టీ వస్తే మన పరిస్థితులు బాగుంటాయిరా బాబు అని వీళ్ళు పెద్ద గొప్ప తెలివితేటలు ఉపయోగిస్తూ ఉన్నారు. రెండోది, దేవుడే ఒకవేళ ఒకరిని గద్దె దించాలని అనుకుంటే గనక ఆ గద్దె దించడానికి కూడా దేవుడే సన్నాహాలు చేసి ఆ గద్దె దిగిపోతావు అని ముందే చెప్పకుండా దేవుడే అబద్ధ ప్రవక్తల చేత, అంటే వాళ్ళు చేసుకున్న తప్పు వాళ్ళ నెత్తి మీదకే వచ్చేటట్టు చేయడానికి ముందు ఆ కొన్ని కొన్ని దురాత్మలకి ఆయన పర్మిషన్ ఇచ్చి, ఆయన పంపించాడు కాదు, దురాత్మలకి పర్మిషన్ ఇచ్చి అబద్ధ ప్రవచనం చెప్పడానికే ఎలవ్ చేసేసాడు దేవుడే అని చెప్పాలి. నిజంగా ఆత్మచేత ప్రేరేపించబడి చెప్పాం, మేము అస్సలు ఉద్దేశపూర్వకంగా చెప్పలేదని వీళ్ళు అంటే కనుక పరిశుద్ధాత్మ దేవుని యొక్క అభిషేకంతో నువ్వు చెప్పావు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ అక్కడ పని చేసింది పరిశుద్ధాత్మ కాదు, అక్కడ పని చేసింది దురాత్మ. అదేంటంటే దైవ కార్యం జరుగుతుంటే అన్ని వేల మంది లక్షల మంది దైవజనుడు వాక్యం ప్రకటిస్తుంటే దురాత్మ కార్యం ఎందుకు జరుగుతుంది అంటే ఖచ్చితంగా జరుగుతుంది. దేవుడు ఎలవ్ చేస్తే, పర్మిషన్ ఇస్తే అబద్ధమాడు ఆత్మగా ఉండు అతని దగ్గరికి వెళ్ళంటే వాళ్ళ నోటంటే అబద్ధాలే వస్తాయి. అంటే దైవజనులకి దురాత్మలు వచ్చినాయి అని చెప్తావా అంటే చెప్పలేము. ఈ ప్రవక్తలు ఇక్కడ ప్రవక్తలే, వీళ్ళ నోటి వెంట అబద్ధంలాడు ప్రవక్తలుగా ఏది ఏమైనప్పటికీ కూడా దేవుడు కనుక మాట్లాడితే అది నిజం, దేవుడు కనుక మాట్లాడితే అది సత్యం, దేవుడు కనుక మాట్లాడితే ఆరు నూరైనా అది జరిగి తీరుతుంది ఖచ్చితంగా. ఇప్పుడు ప్రవచనం ఉందా ఈ సంఘంలో? ఖచ్చితంగా ఉంది. ప్రవచనం లేదని ఎందుకు చెప్తున్నారు వీళ్ళు? అదిగో అబద్ధమాడే ప్రవచనం చెప్పారుగా. అబద్ధమాడే ప్రవచనాలు పాత నిబంధనలో కూడా ఉన్నాయి, అబద్ధాలాడే ప్రవచనాలు పాత నిబంధనలో కూడా ఉన్నాయి. కాబట్టి అసలైన ప్రవచనాలు పాత నిబంధనలో కూడా లేవని చెప్దామా? ప్రవక్తలు అక్కడ ఉన్నారని ఒప్పుకుంటున్నారుగా, మరి అబద్ధ ప్రవక్తలు ఆనాడు కూడా ఉన్నారు. అంటే అబద్ధ ప్రవక్తలు ఉన్నంత మాత్రాన ప్రవచనాలు లేవు అంటే అంతకంటే వెరితనం మరొకటి ఉండదు. కాబట్టి ప్రవచనాలు ఉన్నాయి, దేవుని ప్రవచనాలు అయితే 100% జరుగుతాయి. ఒకవేళ ఎవరి ప్రవచనమైనా జరగకపోతే దానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి, వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఊహించి చెప్పింది అది. రెండు, కొన్ని కొన్ని పరిస్థితులను బట్టి దేవుడు దురాత్మ చేతికి వారిని అప్పగించేయడం వల్ల అబద్ధములాడు ఆత్మలు వాళ్ళలోకి రావడం వల్ల అబద్ధాల ప్రవచనాలు కూడా వాళ్ళ నోటి వెంట వస్తాయి. ఏదేమైనప్పటికీ ఒక ప్రవచనం ఒక దైవజనుడు చెప్పాలి అంటే దేవుని బిడ్డలారు, ఈ రోజున ప్రవచనం ఎంత లోకువైపోయిందంటే ప్రవచనం లేదు అని చెప్పడానికి వీల్లేదు, ప్రవచనం ఉంది. కానీ ప్రవచనం ఎంత లోకువైపోయిందంటే ప్రతి ఓడు కూడా నేను ప్రవక్తనే అని చెప్పుకుంటా, ప్రతి ఓడు కూడా ప్రతి చిన్నదానికి కూడా, ప్రతి చిన్నదానికంటే చిన్న చిన్న వారి వ్యక్తిగత జీవితాల్లో జరిగే ప్రతి చిన్నదానికి కూడా ప్రవచనమే, ఇది ప్రవచనమే అంటూ కొంతమంది చూడండి, మీటింగ్స్లో ఇప్పుడు ఒక ఎర్ర చీర కట్టుకొచ్చింది ఆమె, ఆ ఎర్ర చీర కట్టుకొచ్చిన ఆమెకుతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎర్ర చీర ఏంటి దేవుడికి తెలదు, ఆవిడ పేరు ఊరు అన్నీ తెలుసు దేవుడికి. ఎర్ర చీర ఏంటి, నల్ల చీర ఏంటి? కొంతమంది చెప్తా ఉన్నారు చంటి బిడ్డను ఎత్తుకొచ్చింది ఒక ఆమె అంటే, చంటి బిడ్డలు చాలామంది ఎత్తుకొచ్చారు అంటే ఎవరొకరికి తగులుతుంది రాయి అయితే అని చెప్పేస్తున్నాడు ఇతను. ఇలాగా చాలామంది ఊహించి చెప్పే ప్రవచనాలన్నీ ఈజీగా అర్థమైపోతాయి. వీళ్ళు ఏదో బెనిఫిట్ కోసం లేకపోతే వీళ్ళు ఏదో ప్రజల ముందు మెప్పు గొప్ప పొందడానికి చెప్పే ప్రవచనాలు ఈజీగా అర్థమైపోతూ ఉంటాయి. దేవుడు ప్రవచనం మాట్లాడాడు అంటే గనక అది చారిత్రాత్మకమైన ప్రవచనం అయితేనే మాట్లాడతాడు. దేవుడు ప్రవచనం మాట్లాడితే గనక సంఘ క్షేమాన్ని, అంటే ఈనాటి ఒకరోజు రెండు రోజుల క్షేమం కాదు, సంఘం యొక్క భవిష్యత్తును గూర్చి మాట్లాడతాడు. దేవుడు ప్రవచనం మాట్లాడితే భవిష్యత్తులో సంఘానికి కానీ లోకానికి కానీ జరగబోయే ఉన్నతమైన విషయాలు ఒకరోజు రెండు రోజులకి, 100 రోజులకి, 200 రోజులకి మాట్లాడే మాటలు కాదు, ఇవి హిస్టారికల్గా ఉంటాయి ఆ ప్రవచనాలు. అది దేవుడు మాట్లాడే ప్రవచనం అంటే. అంతే తప్ప నీ తల తెల్లగా మారబోతుంది ప్రవచనం చెప్తున్నాను, నీ తల కొద్ది రోజుల్లో తెల్లగా మారబోతుంది అంటే అసలు తెల్ల తలగా మారితే ఏంటి, నల్లగా మారితే ఏంటి? ఇప్పుడు నష్టమే వచ్చింది. నువ్వు ప్రవచనం చెప్పే అంత పెద్ద విషయం ఏం కాదు. దేవుణ్ణి ఆటలు కూడా వాడేసుకునే దౌర్భాగ్యులు దుష్టులు ఉన్నారు కాబట్టి ఈ రోజున చాలా భయంకరమైన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రవచనాన్నే తక్కువ అంచనా వేసేసారు. ప్రవచనమే లేదంటున్నారు కొంతమంది. మంచి ఉంది, మంచి ఉంది కాబట్టి చెడు కూడా ఉంది, చెడు ఉంది కాబట్టి మంచి ఉంది, చీకటి ఉంది, చీకటి ఉంది కాబట్టి వెలుగు కూడా ఉంది. అబద్ధ ప్రవచనాలు ఉన్నాయి, నిజమైన ప్రవచనాలు కూడా ఉన్నాయి. కాబట్టి ప్రవచనం లేదు అని అనకండి. వీళ్ళు ఏదో చేసిన తప్పుకి దేవుడు లేడు, ప్రవచనం లేదు అని చెప్పేసి ఇలాంటి బుర్ర తక్కువ మాటలు మాట్లాడకండి. ప్రవచనాలు ఉన్నాయి, కానీ అబద్ధ ప్రవక్తలు కూడా ఉన్నారు. ఆ అబద్ధ ప్రవక్తలను గుర్తించి నిజమైన ప్రవచనం ఎలా ఉంటుందో వాక్యం ద్వారా నేర్చుకుని ఆ ప్రకారంగా నడవాలని ప్రేమతో మీకు తెలియపరుస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.